M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Welcome to iDream channel. This is Pavan. మీర్పేటలో అయితే ఒక అనుమా ఒక వ్యక్తి అనుమానాస్పద మృతి కలకలం సృష్టిస్తోంది. గవర్నమెంట్ ఉద్యోగి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఆ ఇంట్లోనే రాత్రిపూట సంపులో పడి చనిపోవడం, తెల్లారే నాలుగింటికి ఆ బాడీని గుర్తించడం జరిగింది. దీనికి కారణం పోలీసు వాళ్ళు అయితే ఫస్ట్లో ప్రైమరీ సస్పెక్ట్ అయితే వాళ్ళ కొడుకుల మీదే, వాళ్ళ కొడుకులే కావాలని హత్య చేశారు అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగానే వాళ్ళ కొడుకులు మర్డర్ చేశారా? ఏం జరిగింది? ఎందుకు వాళ్ళ మధ్యలో ఎలాంటి గొడవలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆ ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు పోలీస్ వాళ్ళు. అయితే కాళ్ళకి ఆ తాళ్ళు కట్టేసి సంపులో పడి ఉండడం అయితే కూతురు అనుమానాస్పదంగా కూతురు అనుమానంతో కంప్లైంట్ అయితే రైజ్ చేయడం జరిగింది. వాళ్ళ ఆ, మా ఇంట్లో మా అన్నయ్యలు మీ- వీళ్ళే గొడవలు ఉన్నాయి, మా అన్నయ్యకి మా డాడీకి గొడవలు ఉన్నాయి, అస్తమానం గొడవలు పడేవారు, మరి ఆ కోణంలో ఏమన్నా దర్యాప్తు చేస్తారా అనేది చూడాలి. కూతురు అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా డాడీది అనుమానాస్పద మృతిలాగా ఉంది, చంపారు అనే డౌట్ ఉందని చెప్పేసి కూతురు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగింది అని వివరాల్లోకి వెళ్తే, వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మీర్పేటలో నివాసం ఉంటున్నాడు, సాయి ప్రభు హోమ్స్ అపార్ట్మెంట్ లో. సో అక్కడ ఆ, వాళ్ళ భార్యకి ఆయనకి తరచుగా గొడవలు జరుగుతుండే అని చెప్పేసి వాళ్ళ భార్య స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ గొడవల్లో ఆ రోజు రాత్రి కూడా అదే విధంగా ఇద్దరు గొడవ బీభత్సంగా గొడవ పడ్డారు. చాలాసేపు గొడవ పడిన తర్వాత వాళ్ళ భార్యకి బీపీ ఉండడం వల్ల నేను వెళ్తున్నాను, నాకు చాలా బీపీగా ఉంది, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఆమె వెళ్ళి పక్క గదిలో టాబ్లెట్ బీపీ టాబ్లెట్ వేసుకొని పడుకోవడం అయితే జరిగింది. సో తర్వాత ఆయన ఆ, అక్కడే బయట ఆ, అదే మంచం మీద ఉన్నట్లయితే ఆమె చెప్పడం జరిగింది. సో తెల్లారి ఏం జరిగింది, నాలుగు ఆ టైంలో అయితే ఆ వాళ్ళ అమ్మ పైకి వెళ్ళి కొడుకుని పిలుచుకురావడము ఏంటి అని అడిగితే, నాన్న ఇలా చనిపోయి ఉన్నాడు, సంపులో ఉన్నాడు అని చెప్పేసి చూడము. వాళ్ళ కొడుకు వచ్చిన తర్వాత ఆ సంపులో ఉన్న బాడీని అయితే తీయడానికి వీలుగా లేదని చెప్పేసి అందులో ఉన్న వాటర్ని తగ్గించేసి ఆ దిగిన తర్వాత బాడీని అయితే బయటికి తీసుకురావడం జరిగింది. సో బయటకు వచ్చిన తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్ కోసం అయితే పంపించారు. ఆ పోలీస్ వాళ్ళు అయితే వచ్చారు, హండ్రెడ్కి డైల్ చేశారు, వన్ నాట్ ఎయిట్కి కాల్ చేశారు. సో వీళ్ళందరూ వచ్చిన తర్వాత పోలీస్ వాళ్ళు అయితే ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే బాడీని షిఫ్ట్ చేయడం జరిగింది. సో అక్కడికే ఆ హాస్పిటల్కి వనస్థలీపురం దగ్గరలో ఉన్న గౌట్ హాస్పిటల్కి పంపించిన తర్వాత అక్కడ ఆల్రెడీ చనిపోయాడని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తర్వాత ఉస్మానియా హాస్పిటల్కి అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం కోసం పంపించారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాతే అది ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి ఆ డీటెయిల్స్ అయితే బయటికి రావాల్సి ఉంది. కానీ ఇప్పటికైతే సస్పెక్ట్స్ అయితే వాళ్ళ కొడుకులే కొంచెం చంపారు అని చెప్పేసి అనుమానాస్పదంగా అయితే ఉంది. వాళ్ళ మదర్ అయితే నేను టాబ్లెట్ వేసుకొని పడుకున్నాను, నా వల్ల కాలేదు, నాకు హెల్త్ బాగాలేదు అని అయితే చెప్పడం జరుగుతుంది. అస్తమానం నన్ను తిట్టేవాడు ఆ, అని చెప్పేసి అని అంటున్నారు. సో ముఖ్యంగా ఆయన పడుకునే ముందు మరి ఏం జరిగింది, ఆయన అంతా బాగానే ఉంది, ఆయన ఏదైతే హెల్త్ పాటిస్తున్నాడో ఆ హెల్త్ అయితే పాటించేశాడు. సో మార్నింగ్ అయితే నాలుగింటికి లేవగానే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆమె ఆ, ఏడ్చుకుంటూ వాళ్ళ కొడుకుకి చెప్పడము, వాళ్ళ కొడుకు వచ్చి ఆ బాడీని తీసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాడంట. ఆ ఆయన పడుకునే ముందు అయితే కొంచెం ఆయిల్ రాసుకుని పడుకుంటాడు అని చెప్తున్నారు. సో అందువల్ల తీసేయడానికి ఇబ్బందికరంగా ఉండి ఆ ఇబ్- ఆ, జారిపోవడం ఇలాంటి ఇన్సిడెంట్లు అయితే జరిగింది. సో వెంటనే తీసి పంపించారు, హాస్పిటల్కి పంపించారు. మరి పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. ఏము ఏమవుతుందో ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే చెప్పగలుగుతారు. సో మీర్పేటలో అయితే ఆ, గతంలో మనం ఇంకో కేసు కూడా చూసాము. ఒక వ్యక్తి, ఒక భర్త తన భార్యని ముక్కలు ముక్కలుగా నరికి ఆ ము- కుక్కర్లో ఉడకబెట్టి బయట పడేసిన ఘటన అదే మీర్పేటలో చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అనుమానాస్పద మృతి అయితే కలకలం సృష్టిస్తోంది. సో ఆ రిపోర్ట్, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఉస్మానియా హాస్పిటల్ అయితే జాయిన్ చేశారు. ఆ బాడీని పోస్ట్ మార్టం కోసం తరలించారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏదైనా చేయగలని చెప్పేసి మీర్పేట డిఎస్పీ అయితే ఆ, మాట్లాడడం జరిగింది. సో చూడాలి ఏమవుతుందో. ఈ కేసుకు సంబంధించిన అప్డేట్ కోసం అయితే I dream follow అవ్వండి. రెగ్యులర్ గా మీకు ఆ అప్డేట్ అయితే నేను ఇస్తాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.